హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందిన వార్త, ఈపీఎఫ్ఓ ఉద్యోగులకు అదిరిపోయే శుభవార్త అయితే వచ్చిందండి. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం అయితే నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం ఏంటో మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే కనుక వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే షేర్ చేయండి, లైక్ చేయడం మర్చిపోకండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి రీచ్ అయ్యే ఇన్ఫర్మేషన్ మరి కొంతమందికి అయితే రీచ్ అవుతుంది. అలాగే ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్లన్నీ మీకు నోటిఫికేషన్కి అయితే వస్తాయి. సో లేట్ చేయకుండా మన వివరాలు ఏంటో చూద్దాం. 58 ఏళ్లు నిండిన ప్రైవేట్ ఉద్యోగులకు అదిరిపోయే గుడ్ న్యూస్. ఈపీఎఫ్ఓ నుంచి పెన్షన్ అమలు. Employees provident fund organisation private రంగ ఉద్యోగుల కోసం ఉత్తమ పథకాలను అందిస్తుంది. ముఖ్యంగా పెన్షన్ స్కీమ్ ద్వారా 58 ఏళ్లు పూర్తయిన తర్వాత పెన్షన్ పొందవచ్చు. అయితే ఇప్పుడు పూర్తి సమాచారం తెలిపింది. ప్రస్తుతం చాలామంది ప్రైవేట్ ఉద్యోగులకు పదవీ విరమణ తర్వాత ఈపీఎఫ్ఓ నుండి పొందే పెన్షన్ వివరాల గురించి తెలియదు. వాస్తవానికి ప్రతి ఉద్యోగి పదవీ విరమణ తర్వాత పెన్షన్ పొందవచ్చు. అయితే అది మన జీవితం కంటే ముందు మినహాయింపబడిన పిఎఫ్ఐ ఆధారపడి ఉంటుంది. గత 40 ఏళ్లుగా పనిచేసిన తర్వాత పదవీ విరమణ చేసిన 60 ఏళ్ల తర్వాత పెన్షన్ పొందవచ్చు. కేంద్ర ప్రభుత్వం ఇటీవల జారీ చేసిన ప్రత్యేక ఉత్తర్వుల కారణంగా ఈపీఎఫ్ఓ పెన్షన్ ప్రతి సంవత్సరం 4% పెరుగుతుంది. Employees provident fund organisation EPF వివరాల ప్రకారం ప్రతి ప్రైవేట్ ఉద్యోగికి మరియు యజమాని ఈపీఎఫ్ఓ అందించిన ప్రత్యేక నిబంధనల ప్రకారం ఏ ఉద్యోగి అయినా దాదాపు 10 నుండి 11 సంవత్సరాల పాటు నిరంతరంగా తన జీవితం నుండి ఈపీఎఫ్ఓకి డబ్బును జమ చేసినట్లయితే మాత్రమే పెన్షన్ అర్హులు. ప్రతి ఉద్యోగి పదవీ విరమణ చేసిన 58 సంవత్సరాల తర్వాత ఈ పెన్షన్ పొందును ప్రారంభమవుతుంది. ఇది కాకుండా ఈపీఎఫ్ఓ పెన్షన్లో అర్హులైన కుటుంబ సభ్యులకు పెన్షన్ ఇవ్వడానికి నియమాలు ఉన్నాయి. అయితే ఇది నిర్దిష్ట సమయాల్లో మాత్రమే జరుగుతుంది. కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన ప్రత్యేక పెన్షన్ పథకాలలో భాగంగా ప్రైవేట్ ఉద్యోగాల నుండి పదవీ విరమణ పొందిన వారికి దాదాపు 7 రకాల ఈపీఎఫ్ఓ పెన్షన్లు అందుబాటులో ఉన్నాయి. వాటిలో కొన్నిటి గురించి ఈరోజు తెలుసుకుందాం. చాలామంది పదవీ విరమణ చేసిన వారికి ముందస్తు పదవీ విరమణ గురించి తెలియదు. ఈ పథకం కింద ఈపీఎఫ్ఓకి 58 ఏళ్ల నుండి వారికి పెన్షన్ అందిస్తుంది. అయితే ఈ పింఛన్ ముందుగా తీసుకునే వారికి ప్రతి సంవత్సరం 4% పెన్షన్ తగ్గుతుంది. ఇక ఇందులో రెండోది రిటైర్మెంట్ పెన్షన్. 58 ఏళ్ల పూర్తయిన తర్వాత పెన్షన్ అందించే ఈపీఎఫ్ పథకంలో ఇది ముఖ్యమైనది. ఈ పథకం ద్వారా 60 ఏళ్లు నిండిన పెన్షన్ ద్వారా 60 ఏళ్లు నిండిన తర్వాత పెన్షన్ పొందవచ్చు. ఈపీఎఫ్ఓ నిబంధనల ప్రకారం ఈ పెన్షన్లు ప్రతి సంవత్సరం 4% పెరుగుతుంది. అంతేకాకుండా ఈ పథకం మొదటి పెన్షన్ ప్లాన్ కంటే మెరుగైనది. ఎప్పటికప్పుడు మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.